ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ రెండవ తేదీన బుధవారం రోజున వీరికి జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ తులారాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కానీ వీరు ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉంటారు, ఎప్పుడు కూడా బాధ్యతగా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు దాని యొక్క కష్టాన్ని తప్పించుకోవడం కోసం చివరి వరకు పోరాటాన్ని అయితే సాగిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చూడ్డానికి చాలా అమాయకత్వంగా ఉంటారు. కానీ ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఇదంతా అంటే ఈ విధంగా చేస్తే సమస్య నుంచి బయటపడవచ్చా, ఇటువంటి తెలివితేటలని కూడా అన్ని వీరికి చాలా ఎక్కువగానే తెలుసు. వీరి దగ్గర ఉన్న ఒకే మైనస్ పాయింట్ ఏంటంటే గనక మేమంతా తెలివిగాళ్ళం వాళ్ళం కాదేమో అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి ఆంజనేయుడు తన యొక్క శక్తి తెలివితేటలను, తన యొక్క బలం అనేది ఆంజనేయ స్వామికి ఏ విధంగా తెలియదు అంటే తెలియని అంటూ ఉంటారు కదా. అదేవిధంగా ఈ రాశి వారు కూడా వారి యొక్క తెలివి గురించి కానీ వారి యొక్క బలం గురించి కానీ అంతగా వారు నమ్మలేరు. కానీ వీరు చాలా తెలివైన వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. పన్నెండు రాశులతో పోల్చుకుంటే గనక ఈ తులారాశి వారు ఎంతో తెలివైన వారు. వీరికి సహాయం చేసే గుణం అనేది చాలా ఉంటుంది. ఉన్న దాంట్లో సహాయం చేస్తారు. ఒక పది రూపాయలు ఉన్నాయంటే ఆ పది రూపాయల నుంచి ఒక రెండు రూపాయలైనా సరే సహాయం చెయ్యాలి అనుకుంటారు. ఎదుటి వారికి పెట్టాలి అనే స్వభావం వీరిలో చాలా ఉంటుంది. వీరి జీవితంలో కష్టపడే మనస్తత్వం కలిగిన వారు. వీరు పగలంతా కష్టపడుతూ సాయంత్రానికి హాయిగా విశ్రాంతి తీసుకుంటారు. అందరూ అలాగే చేస్తారు అంటే అందరి విషయం వేరు, ఈ తులారాశి వారి యొక్క విషయం వేరు. ఇక ఈ తులారాశి వారు జీవితంలో ప్రతి ప్రతి ఒక్క రూపాయి కూడా వారి యొక్క సంపాదనతోటి, వారి యొక్క కష్టంతోనే వీరైతే సంపాదించుకుంటారు. ఇక వీరికి పెద్దల నుంచి ఆస్తులు ఏవైనా వస్తాయంటే పెద్దల నుంచి వచ్చే ఆస్తులు కా చాలా కష్టం, అంటే చాలా తక్కువ మాత్రమే వీరికి తాతల ఆస్తులు అయితే వస్తూ ఉంటాయి. అలాగే కష్ట జీతంతోనే వీరి పిల్లలు, కుటుంబం, అలాగే కుటుంబ సభ్యులు అంతా కూడా పోషిస్తూ ఉంటారు. వీరి లైఫ్లో ఎక్కడ కూడా లొంగరు, ఎక్కడ కూడా తగ్గరు. వీరు ఎప్పుడు కూడా ఏం చేసినా సరే జీవితంలో కష్టపడి జీవితంలో ప ఉన్నత స్థాయికి ఎదగాలని, పై పొజిషన్లో ఉండటానికైతే ఇష్టపడతారు. అలాగే తులారాశి వారైతే మంచి పొజిషన్లో ఉంటారని చెప్పుకోవచ్చు. ఏ వ్యాపారంలో అయినా సరే వీరికైతే మంచి ఫలితాలైతే వస్తాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా లక్కీ ఛాన్స్ అన్నట్టు ఉంటారు. ఆ లక్కీ ఛాన్స్ అనేది ఈ వీరికైతే ప్రారంభం అయింది. అంటే ఉగాది నుంచి అయితే వీరికి మంచి రోజులు అని చెప్పుకోవచ్చు. కుటుంబం పరంగా కానీ, సంతాన పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ వీరికి అన్ని రకాల వీరికి బాగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. వీరు చూడ్డానికి చాలా అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు వీరి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుందంటే చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకునేంత మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. ఎక్కువగా స్నేహం ఉండడానికైతే వీరు ఇష్టపడతారు. మంచి చాలా హోదాగా కనిపిస్తారు. కనుక ఈ తులారాశి వారు సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు పొందుకుంటారు. అంటే వీరు ప్రతి ఒక్కరిని కూడా మంచిగా గౌరవంగా ఇచ్చుకుంటూ పుచ్చుకుంటూ ఉంటారు. అందుకే వీరిని కూడా చాలామంది ఇష్టపడతారు. అందుకే వీరికి సమాజంలో మంచి గుర్తింపు అనేది లభించింది. ఈ తులారాశి వారికి అయితే కొత్త కార్యాలు ఏవైనా చేపట్టాలి అనుకుంటే చాలా వేగంగా చేపట్టండి. ఎందుకంటే మీకు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది, బాగా కలిసి రాబోతుంది. వృత్తిపరంగా బాగా కలిసి వస్తుంది, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రోజుల్లో విషయానికి వస్తే కనుక చాలా చాలా అద్భుతంగా ఉండబోతుంది. అంటే మార్చ్ రెండవ తేదీన అయితే బుధవారం రోజున మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు అనా అని మనం ముందుగానే తెలుసుకున్నాం కదా. అంతటి అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అయితే మీకు ఈ రోజు నుంచి అయితే పెద్దగా నష్టాలు ఏమీ ఉండవు, కానీ కొంచెం స్ట్రెస్ని ఏమీ ఉండదు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వీరి యొక్క పనులైతే సాఫీగా చేసుకుంటూ పోతారు. కానీ ఒకరి దగ్గర మాత్రం ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ఒక స్త్రీ దగ్గర మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీ వెనుక ఉంటూ మిమ్మల్ని నష్టపరచాలని మీకు తెలివిగా మాటలు చెప్పి మీ తెలివిని డ్యామేజ్ చేసి మిమ్మల్ని బుట్టలో పడేసుకోవాలని మీరు అంటే మీరు డబ్బులు సంపాదించుకోకుండా ఎలా చేయాలి, మీ యొక్క మైండ్ సెట్ని ఎలా డిస్టర్బ్ చేయాలి, పాడు చేయాలి అని వారైతే ఆలోచిస్తూ ఉంటారు. కనుక ఈ తులారాశి వారు చాలా గుర్తుపెట్టుకోవాలి. ఆ స్త్రీ పేరు చెప్తాను. ఆ స్త్రీ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందంటే కనుక ఆ స్త్రీ లెటర్ అనేది వి అక్షరం లేదా ఎస్ అక్షరంతో మొదలవుతుంది. వీరు మీ బంధువర్గంలో ఉండేవారు కావచ్చు, లేదా సమాజంలో మీకు అంటే తెలిసిన వారు అంటే ఇరుగు పొరుగు స్నేహితులలో కావచ్చు, ఇలా ఎవరో ఒకరు మీ దగ్గర ఉండే స్నేహితులలో మీ మీ దగ్గర ఉంటూ మీకు వెన్నుపోటు పొడవాలనైతే వారైతే చూస్తున్నారు. కాబట్టి తులారాశి వారు ఆ స్త్రీ దగ్గర జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమం. ఈ తులారాశి వారి భవిష్యత్తులో చాలా దెబ్బతినే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇప్పుడే జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా ఈ తులారాశి వారు కష్టంలో ఉన్నప్పుడు ఒకరిని వీరు వెళ్ళి సహాయం అడిగితే వారు ఏమాత్రం కూడా స్పందించకుండా ఉంటారు. బంధుమిత్రులు ముఖ్యంగా అబ్బ వీరికి లేనప్పుడు మేము ఇంత సహాయం చెయ్యాలా, మాకే లేక మేము చూస్తుంటే మాకు లేనప్పుడు ఎవరికి ఇచ్చాం వాళ్ళు ఉంటారని చెప్పి అనుకొని వీరి సహాయం చేయడానికి మాత్రం అస్సలు ముందుకు రారు. కనుక వేరే వాళ్ళ బంధువర్గంలో వాళ్ళ స్నేహితులుగా ఉండేవాళ్ళు ఎవరు కూడా సహాయం చేయరు. కానీ ఇప్పుడు మీకు ఈ రోజు నుంచి అయితే ఎవ్వరి నోటితో అయితే వీరు దేనికి పనికిరారు, మీ దగ్గర డబ్బు లేదు, మీరు వేస్ట్ అన్నారో, ఎవరైతే ఛీ అని మిమ్మల్ని వెరెస్ట్ అని ఫెలోస్ అన్నారో వారి దగ్గర నుంచి అయితే మీకు ప్రశంసలు అయితే అందుతాయి. మీకు జీవితంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. అంటే మీకు డబ్బులు బాగా సంపాదిస్తారు, మీరు ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు, మీరు మీ యొక్క కోరికలు కూడా ఈ సమయంలో తీరిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశి వారు చాలా కష్టజీవులు కనుక కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి టైం వచ్చినప్పుడు ప్రతిఫలం అనేది వస్తూ ఉంటుంది. కనుక ఈ తులారాశి వారికి అయితే మార్చి రెండవ తేదీన బుధవారం రోజున మీ యొక్క కష్టాలన్నీ తీరిపోతున్నాయి. ఇక అదృష్టవంతులుగా మీరు మారబోతున్నారు. కాబట్టి తులారాశి వారికి నక్కతోక తొక్కినట్లుగా మా ఎదగబోతున్నారు. కనుక మీ ఎదుటి వారి ఏడుపు అంటే మీ యొక్క చుట్టుపక్కల కానీ మిమ్మల్ని ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు కూడా చాలామంది ఉంటారు. కనుక మీరు అవేమీ పట్టించుకోకుండా మీ యొక్క పనిని మీరు పూర్తి చేసుకొని మీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతూ మీరు జీవితాన్ని సంతోషంగా అయితే గడుపుతారు. ఇక ఈ తులారాశి వారికి ఈరోజు శుభ అశుభ ఫలితాలైతే ఈ విధంగా ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు.